To my channel. మాఘమాసము జనవరి 30 నుండి ఫిబ్రవరి 28 వరకు నెల రోజులు ఎంతో పవిత్రమైన మాసము. ఈ మాసములో సూర్యారాధన చాలా ముఖ్యమైనది. ఈ మాసము నెల రోజులు సూర్యోదయానికి ఉదయమే లేచి స్నానపానాదులు ఆచరించి సూర్యుడు ఉదయిస్తున్న వేళ సూర్య నమస్కారము చేసుకొనుట చాలా మంచి ఫలితము కలిగించును. ఇంకా వీలైన వాళ్ళు ఒక రాగి చెంబులో కొన్ని నీళ్లు తీసుకొని ఒక తులసీదళం వేసుకొని దానిని సూర్యునికి చూపించి, అంటే అర్ఘమిచ్చినట్టు చూపించి దాన్ని ఆ నీటిని ఒక తులసి మొక్కలో పోయవలను. ఈ విధముగా నెల రోజులు చేసినచో ఎంతటి అనారోగ్యమైన తీరి వారు ఆరోగ్యవంతులవుతారని పురాణాలు చెప్తున్నాయి. సూర్యుడు మనకు కనిపించే ప్రత్యక్ష దైవము. సూర్యుడు లేకపోతే మనకు ఆధారమే లేదు. సూర్యుడే జీవనాధారము మొక్కలకు, జంతువులకు, పక్షులకు. ఒక్కరోజు సూర్యదర్శనం కాకపోతే ప్రపంచమంతా చీకటి అవుతుంది కదా. మరి అలాంటి సూర్యనారాయణుని స్తోత్రాలను విందాము. శ్రీ సూర్యనారాయణ దేవా ప్రత్యక్ష పరమేశ్వరా, శ్రీ సూర్యనారాయణ దేవా ప్రత్యక్ష పరమేశ్వరా, కాంతి కిరణ కరుణాభరణ, కాంతి కిరణ కరుణాభరణ, వేద పారాయణ దేవా, వేద పారాయణ దేవా. తొలి సంధ్యలో అరుణ కిరణాలతో సృష్టిని మేల్కొల్పు బ్రహ్మవు నీవు. తొలి సంధ్యలో అరుణ కిరణాలతో సృష్టిని మేల్కొల్పు బ్రహ్మవు నీవు. మధ్యము దినమున దినకర నీవు పరమేశ్వరుడై బాసిల్లుతువు. మధ్యము దినమున దినకర నీవు పరమేశ్వరుడవై బాసిల్లుతువు. సాయం సమయాన చల్లని కరముల జగతి నిలాలించు నారాయణుడువే. సాయం సమయాన చల్లని కరముల జగతి నిలాలించు నారాయణుడవే నీవు. శ్రీ సూర్యనారాయణ దేవా ప్రత్యక్ష పరమేశ్వరా, కాంతి కిరణ కరుణాభరణ వేద పారాయణ దేవా. సప్తవర్ణముల సప్తాశ్వములై జగతి రథమును నడిపించగా, సప్తవర్ణముల సప్తాశ్వములై జగతి రథమును నడిపించగా, నీ వందించే కాంతి కిరణాలు ప్రాణికోటికి జీవాధారం. నీవందించే కాంతి కిరణాలు ప్రాణికోటికి జీవాధారం. లోకపాలని దర్శన భాగ్యం కలుగని నాడు చీకటి కాదా. లోకపాలని దర్శన భాగ్యం కలుగని నాడు చీకటి కాదా. శ్రీ సూర్యనారాయణ దేవా ప్రత్యక్ష పరమేశ్వర, కాంతి కిరణ కరుణాభరణ వేద పారాయణ దేవా, వేద పారాయణ దేవా, వేద పారాయణ దేవా. మరి ఒక స్తోత్రంతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.